ఏళ్ల కాలంలో విద్యార్థులకి, నిరుద్యోగులకు అనేకమైన హామీలు ఇచ్చారు. ఆరు గ్యారంటీల మాటన ఆరు వందల హామీలు ఇచ్చారు. ఈ ఆరు వందల హామీలు కాకుండానే ఎస్సీ ఎస్సీ డిక్లరేషన్ పేరుతోని, వరంగల్ రైతు డిక్లరేషన్ పేరుతోని, హైదరాబాద్ యూత్ డిక్లరేషన్ పేరుతోని అనేకమైన హామీలు ఇచ్చారు. ముఖ్యంగా ఈ దాంట్లో ఫీజు రియంబర్స్మెంట్, స్కాలర్షిప్లు విడుదల చేయాల్సిన అవసరం ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం మీద ఉంది. అదేవిధంగా గురుకుల విద్యార్థులకు సంబంధించినటువంటి డెబ్బై ఎనిమిది మంది డెబ్బై ఎనిమిది మంది విద్యార్థులు ఇప్పటి వరకు ఆత్మహత్యలు చేసుకున్నారు. ఈ ఆత్మహత్యల మీద ఆపి వాళ్ళకి నాణ్యమైన విద్యను అందించాల్సిన అవసరం ఈ రాష్ట్ర ప్రభుత్వం మీద ఉంది. అట్లనే తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి అనేకమైన యూనివర్సిటీలు మొత్తం కూడా నిరు నిరు మొత్తం కూడా కనీసం అక్కడ ఫుల్ టైం లెక్చరర్స్ లేక, మొత్తం నిధులు లేక సతమతమవుతున్న పరిస్థితి ఉంది. ఆ ఆ సమస్యలు పరిష్కరించాల్సిన అవసరం ఉంది. అదేవిధంగా ఈ రాష్ట్రంలో పేద బడుగు బలహీన వర్గాల విద్యార్థులు చదువుకున్నటువంటి ప్రభుత్వ స్కూళ్ళ మీద, కాలేజీల మీద, అదేవిధంగా యూనివర్సిటీ మీద ప్రత్యేకమైన శ్రద్ధ పెట్టి వాళ్ళు ఈ యూనివర్సిటీని బాగా చేయాల్సిన అవసరం ఉంది. మేము కూడా తెలంగాణ రాష్ట్రంలో ఒక ప్రజాస్వామికమైన పాలన చేయడం కోసం ప్రజాస్వామికమైన పాలన రావాలని చెప్పేసి జాగో తెలంగాణ, తెలంగాణ ప్రజాస్వామిక వేదిక ఆధ్వర్యంలో ఆ రోజు బీఆర్ఎస్ పార్టీ కాంగ్రెస్ ఈ బీఆర్ఎస్ పార్టీ బీజేపీ పార్టీకి వ్యతిరేకంగా మేము పోరాటం చేసినాం. ప్రధానంగా దాంట్లో ఆకునూరి మురళి గారు ప్రధానమైన పాత్ర వహించారు. ఈరోజు ఆకునూరి మురళి గారే తెలంగాణ రాష్ట్రానికి విద్యాశాఖ కమిషనర్గా ఉన్నారు. అయ్యా ఆకునూరి మురళి గారు, మీరు ముఖ్యమంత్రి గారికి చెప్పండి, ఆయనకి కళ్ళుండి వినబడ కళ్ళుండి కనబడడం లేదు, చెవులుండి వినబడడం లేదు, కాబట్టి మీరైనా చెప్పండి, మా పేద ప్రజలకు ఇచ్చాల్సినటువంటి రియంబర్స్మెంట్, మా పేద పిల్లలకి ఇవ్వాల్సినటువంటి రియంబర్స్మెంట్ ఇవ్వమని చెప్పండి. అదేవిధంగా గురుకుల స్కూళ్ళలో విద్యార్థులు మరణాలాపం అని చెప్పండి, కేజీ నుంచి పీజీ వరకు ఉచిత విద్య ఇవ్వమని చెప్పండి. అదేవిధంగా తెలంగాణ రాష్ట్రంలో విచ్చలవిడిగా కోట్లాది రూపాయలని డబ్బుల్ని దోపిడీ చేస్తున్నటువంటి శ్రీ చైతన్య కార్పొరేట్ విద్యా సంస్థలు మొత్తం కూడా రద్దు చేయమని చెప్పని చెప్పేసి ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. అదేవిధంగా ఈరోజు ఎక్కడ పోయినా కూడా తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని వర్గాల ప్రజలు ఈ రాష్ట్ర ప్రభుత్వం మీద ఆగ్రహంతో ఉన్నారు. రైతులు, కూలీలు, మహిళలు, అదేవిధంగా విద్యార్థులు, నిరుద్యోగులు ఆగ్రహంతో ఉన్నారు. ఏ ఒక్క హామీ కూడా అమలు చేయకుండా సంవత్సర కాలంలోనే చతికిల పడ్డ పడ్డ చతికిలపడ్డ రాష్ట్ర రాష్ట్ర ప్రభుత్వం ఏదైనా ఉందంటే అది రేవంత్ రెడ్డి ప్రభుత్వమే. వాళ్ళు ఇచ్చినటువంటి మహాలక్ష్మి పథకంలో వాళ్ళు ఉచిత బస్సు ప్రయాణం అని చెప్పేసి బస్సు ప్రయాణం కూడా బస్సు సంఖ్య కూడా మొత్తం తగ్గించారు. అదేవిధంగా ఈరోజు ఐదు వందల గ్యాస్ అని చెప్పేసి మొత్తం కూడా ఎక్కడ రాని పరిస్థితి ఉంది. కాబట్టి ఇది దరఖాస్తుల ప్రభుత్వం, ఇది మొండి ప్రభుత్వం, ఇది దగాకోరు ప్రభుత్వం. కాబట్టి ఈరోజు సిపిఎంఎల్ న్యూ డెమోక్రసీ పార్టీ ఆధ్వర్యంలో సమాజం మొత్తం కూడా సైలెన్స్ ఉన్న పక్షంలో ఈరోజు న్యూ డెమోక్రసీ పార్టీ అండల పార్టీగా ఈరోజు మొత్తం సమాజాన్ని జాగృతం చేయడం కోసం ఈ ధర్నాన్ని నిర్వహిస్తూ ఉంది. కాబట్టి ఈ రాష్ట్ర ప్రభుత్వం పెద్దలైనా ఇప్పటికైనా ఆలోచించి ఈ ప్రజా ప్రజా సమస్యలు ఏవైతున్నాయో వాటన్నిటి కూడా పరిష్కరించాలి. విద్యార్థి నిరుద్యోగ సమస్యల మీద ప్రత్యేకమైన శ్రద్ధ పెట్టాలి. అట్లనే గ్రేటర్ హైదరాబాద్కి విజన్ ట్వంటీ థర్టీ పేరుతోని అనేకమైన హామీలు ఇచ్చారు. స్కై వాక్లు నిర్మిస్తా ఉన్నారు. కానీ ఈరోజు బస్తీ దవాఖానాలో ఒక డాక్టర్ లేని పరిస్థితి ఉంది. మొత్తం ఇక్కడ బస్తీ దవాఖానలో ఉన్నటువంటి పేద పేద ప్రజలకు అందరికీ కూడా ఉచితంగా వైద్యం అందిస్తామని చెప్పేసి మాట్లాడారు. అదేవిధంగా ఉచితంగా వైద్య పరీక్షలు అందిస్తామని చెప్పేసి మాట్లాడారు. అదేవిధంగా పేద పేద ప్రజలకు సంబంధించినటువంటి ఇండ్ల మీద ట్యాక్సులు బనాయించమని చెప్పేసి మాట్లాడారు. కానీ ఎక్కడ కూడా హామీ అమలు చేయలేదు. కాబట్టి ఈ ధర్నా నిర్వహిస్తా ఉన్నాం. కాబట్టి ఇప్పటికైనా ఈ ధర్నా సాక్షిగా మీరు ఇప్పుడు ఈ ఈ ధర్నాను ఈ ధర్నాని తోనైనా మీరు మీరందరూ కూడా ఈ ప్రజలకు ఇచ్చిన హామీలు అమలు చేయాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం. లేని పక్షంలో పెద్ద ఎత్తున ఉద్యమిస్తామని చెప్పేసి ఈ రేవంత్ రెడ్డి సర్కార్కి ఈ ధర్నా సాక్షిగా అల్టిమేటం ఇస్తూ ఈ నాకు అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా ధన్యవాదాలు.
ఈ సభకు.